ఇక సాక్షి పేపర్ కి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ చూద్దాం. ఇక భారత్ పై ఎక్స్ పిటిషన్, ఇక సెన్సార్షిప్ పేరుతో భారత్ ఏకపక్షంగా వ్యవహరిస్తుందంటూ ఎలన్ మస్క్ చెందిన ఎక్స్ కర్ణాటక హైకోర్టులో పిటిషన్ వేసింది. తర్వాత ఇక మళ్లీ విరుచుకుపడ్డ ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ వైమానిక దాడిలో మహిళలు, చిన్నారులు సహా నూట పది మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. తర్వాత ఇక ఫిన్లాండ్ వెరీ వెరీ హ్యాపీ. ఇక ప్రపంచానందం దేశాల్లో నివేదిక ఫిన్లాండ్ అత్యంత సంతోషకర దేశంగా ఎనిమిదోసారి అగ్రస్థానంలో కైవసం చోటు చేసుకుంది. ఇక మరో భారత్ విద్యార్థి అరెస్ట్. ఇక హమాస్ మద్దతిస్తున్నారంటూ భారతీయ పరిశోధన విద్యార్థి బదర్ ఖాన్ అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు అరెస్టు చేశారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. మొన్నటి మొన్నటి వరకే ఒక లేడీని కూడా పంప భారత్ కు పంపడం జరిగింది ఇదే మాదిరిగా. ఇక ఛత్తీస్గఢ్ లో మళ్లీ నెత్తు నెత్తుటి దార బిజాపూర్, కాంకేర్ జిల్లాలో వేరు వేరు ఎన్కౌంటర్లో కనీసం ముప్పై మంది మావోయిస్టులు మృతి చెందినట్లు వార్త. ఇక మావో మావోయిస్టుల కాల్పులో ఒక జీవ జవాన్ కూడా వీరమరణం. ఇక గంగలూరు ఎన్కౌంటర్ చనిపోయిన మావోయిస్టులు మృతదేహాలను తరలిస్తున్న పోలీస్ బలగాలు. ఇక ఘటనా స్థలంలో భారీగా ఆయుధాలు స్వాధీనం. మావోయిస్టుల కోసం కొనసాగుతున్న గాలింపు చర్య. ఇక మృతులు కేంద్ర కమిటీ సభ్యులు, డివిజన్ కమిటీ మెంబర్లు ఉన్నట్టు అనుమానం. ఇక్కడ ఇక పశ్చిమ, ఉత్తర బస్తీ డివిజన్ కమిటీలే లక్ష్యంగా దాడులు. ఇక భద్రతా సిబ్బంది గొప్ప విజయం సాధించారంటూ అమిత్ షా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఇక అదనపు చూసి పదను పెట్టి ఇక ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో భద్రతా దళాలు నిఘా. ఇక మరోసారి భద్రతా దళాల కన్ను గప్పిన హిడ్మా. ఇక మృతులు అగ్రనేతలు బీజాపూర్, కాంకేర్ ఎన్కౌంటర్ లో కేంద్ర కమిటీ సభ్యులతో పాటు డివిజన్ కమిటీ మెంబర్లు మరణించి ఉండొచ్చని పోలీసు వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే బడా నేతలతో పాటు ఈ రెండు కమిటీల రక్షణ కల్పించే పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ ఇక బిఎల్జేఎఫ్ఐ చెందిన ప్లాట్ దూస్ దశ సారీ దళ సభ్యులు కూడా మృతులు ఎక్కువ మంది ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక పోలీసులు అనేది వివరాలు వెల్లడించలేదు. ఇక మావోయిస్టులు వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. వారికి ఆ ఎంచుకో ఎంచుకోట ఆయన ఛత్తీస్గఢ్ మరోసారి రక్త మోడింది. బస్తర్ అడవుల్లో నెల రోజులుగా నిశ్శబ్దంగా వాతావరణం ఉండగా గురువారం ఒక్కసారిగా తుపాకులు గర్జించాయి గర్జించాయి. ఇక బీజాపూర్, కంకేర్ జిల్లాలో జరిగిన రెండు వేరు వేరు ఎన్కౌంటర్లో కనీసం ముప్పై మంది మావోయిస్టులు మరణించారు. ఇక దంతేవాడ, సుక్మా జిల్లాలో సరిహద్దులో బీజాపూర్ జిల్లా గంగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పశ్చిమ బస్తర్ డివిజన్ చెందిన మావోయిస్టులు ఉన్నారనే సమాచారంతో డిఆర్జీ ఇక టాస్క్ ఫోర్స్ సిఆర్ఎఫ్ సిఆర్పిఎఫ్ ఇక చెందిన సుమారు ఏడు వందల మంది భద్రతా బలగాలు అక్కడికి చేరుకున్నాయి. ఉదయం ఏడు గంటల నుంచి ఆ సమయంలో మావోయిస్టులు ఆ తారసపడడంతో ఇరు వర్గాల మధ్య కాల్పులు కూడా మొదలయ్యాయి. తర్వాత కాల్పులు అనంతరం ఘటనా స్థలంలో భద్రతా దళాలు సెర్చ్ ఆపరేషన్ చేపట్టు మధ్యాహ్నం సమయానికి పద్దెనిమిది మంది మావోయిస్టులు మృతి ఆ మృతి మృతదేహాలను లభించగా ఇక సాయంత్రం ఆరు గంటల వరకు సమయానికి సంఖ్య ఇరవై ఇరవై ఆరుకు చేరింది. ఘటనా స్థలం నుంచి భారీ ఎత్తున A K forty seven automatic, semi automatic ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్టు బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజ్ ప్రకటించారు. మావోయిస్టుల కాల్పులు ఒక జవాను వీరమరణం పొందినట్లు వెల్లడించారు. మావోయిస్టుల మృతదేహాలని ఆ జిల్లా కేంద్ర బీజాపూర్ కు తరలించడం జరిగింది. తర్వాత ఎవరెవరు మరణించారనే స్పష్టం కూడా చేస్తారు పోలీసులు.
ఇక కారుణ్య ఉద్యోగ నియామక పత్రాలు అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక చిత్రంలో మంత్రి సీతక్క, హైదరాబాద్ నగర మేయర్ విజయలక్ష్మి, సీఎస్ శాంతి కుమారి తదితరులు అన్నట్టు ఒక వార్త. ఇక పేరు గొప్ప ఉంది, అప్పు పుట్టుకుంది. ఇక ప్రజాపాలన కొలువులు పండుగ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఎక్కడ అప్పు పుడతలేదు, ఇక ఎవ ఎవడు మనల్ని నమ్మడం లేదు, ఉద్యోగాలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేందుకు కూడా డబ్బులు లేవు, ఎన్ని రోజులు దాచిపెట్టుకోను ఉన్నందు ఉన్నందున్నట్లు చెప్తున్నా. ఇక క్యాన్సర్ ఉంటే సిక్స్ ప్యాక్ బాడీ అని చెప్పుకుంటే నమ్ముతారా? ఇక తొమ్మిది వందల ఇరవై రెండు మంది ఆ ఉద్యోగ నియామక నియామక పత్రాలు అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి. తర్వాత ఆ సభను ఉద్దేశించి మాట్లాడడం అంటే ఉద్యోగాలకు సంబంధించిన నియామక పత్రాలు అందజేసిన తర్వాత ఆ వారిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక సెలబ్రిటీలు సెలబ్రిటీల చుట్టూ బెట్టింగ్ యాప్ ఉచ్చు. ఇక రానా, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండలపై కూడా మియాపూర్ లో కేసు నమోదు. ఇక ప్రణీత, నిధి అగర్వాల్, మంచు లక్ష్మితో పాటు మరికొందరు యాంకర్లపై కూడా మొత్తం ఇరవై ఐదు మందిపై మియాపూర్ ఠాణాలో కేసు నమోదు అనేది చేయడం జరిగింది. ఇక Hashtag say no to betting apps పేరుతో సీనియర్ ఐపీఎస్ అధికారి ఆర్టీసీ ఎండి సజ్జనార్ సార్ చేస్తున్న అవగాహన కార్యక్రమం ప్రశంసలు పుట్టుకొస్తుంది. ఇక దీంతో స్ఫూర్తి పొందిన అనేక మంది సామాజిక కార్యకర్తలు బెట్టింగ్ గేమింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్ లో పోలీసులు కమిషనరేట్ పరిధిలో ఉన్న పంజాగుట్ట ఠాణాలో పదకొండు మంది యాంకర్లు ఇన్ఫ్లుయెన్సర్లపై కేసు నమోదు చేయగా తాజాగా సైబరాబాద్ కమిషన్ పరిధిలో ఉన్న మియాపూర్ పోలీస్ స్టేషన్ లో ఇరవై మంది పైన రిజిస్టర్ అయింది మళ్ళీ కేసు. తర్వాత ఇక ఇందులో సినీ నటుడు విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్ తదితరులు నిందితులు ఉన్నారు. మియాపూర్ చెందిన పిఎం ఫణీంద్ర శర్మ ఫిర్యాదు మేరకు ఈ కేసు కూడా నమోదు చేయడం జరిగిన తర్వాత వాళ్ళకు ఆ నోటీసులు పంపించే అవకాశం ఉంది. తర్వాత ఆ నోటీసులు పంపిన తర్వాత వాళ్ళకు విచారణకు రావాల్సిందని ఆ పోలీసులు విచారణ విచారించే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత ఇక బడే భాయ్ చోటే భాయ్ ఇద్దరు ఒకటే, ప్రధాని మోదీ సీఎం రేవంత్ పై ధ్వజమెత్తిన కేటీ రామారావు. ఇక కాంగ్రెస్ వైఫల్యానికి బీజేపీ ప్రశ్నించదు. ఇక ఢిల్లీకి మూటలు పంపే ధ్యాసలో రేవంత్. ఇక సూర్యాపేట వరంగల్ బహిరంగ సభ సన్నాహక సమావేశం అన్నట్టు ఒక వార్త. ఇక కేంద్ర కేంద్రంలో బడే భాయ్ మోడీ, రాష్ట్రంలో చోటే భాయ్ రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటే అనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఇక విమర్శించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ వైఫల్యాలను బీజేపీ ప్రశ్నించాలని, రేవంత్ అవినీతి ఆధారాలతో సహా కేంద్ర ప్రభుత్వానికి సమర్పించిన ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. తర్వాత ఢిల్లీలో మా ఢిల్లీ ఢిల్లీకి మూటలు పంపి ఆ పదవులు కాపాడుకునే ధ్యాస తప్ప సీఎం రేవంత్ రెడ్డికి మరొకటి లేదని ధ్వజమెత్తారు కేటీ రామారావు. తర్వాత ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో నిర్వహించే బీఆర్ఎస్ బహిరంగ సభ కోసం గురువారం సూర్యాపేట పార్టీ ముఖ్య కార్యకర్తలతో సన్నాహక మంగళ సమావేశం జరిగింది. సమావేశానికి కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా నిర్వహించే వరంగల్ సభకు కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలి తరలి వచ్చి విజయవంతం చేయాలని కేటీఆర్ కార్యకర్తలకు పిలుపునివ్వడం జరిగింది. అంటే ఏప్రిల్ ఇరవై ఏడున జరగబోయే బహిరంగ సభకు వరంగల్ వరంగల్ సమీపంలో సభ అనేది నిర్వహించబోతున్నారు. పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఈ పార్టీకి కార్యకర్తలు ఆ తరలి వచ్చి ఆ విజయవంతం చేయాలని కేటీ రామారావు పిలుపునివ్వడం జరిగింది.
ఇక జగదేక నగరానికి అతిలోక సుందరి. ఇక మే పదిన హైదరాబాద్ లో మిస్ వరల్డ్ పోటీలు ప్రారంభం. గచ్చిబౌలి స్టేడియం తొలి రోజు ప్రోగ్రాం. మే ముప్పై ఒకటిన హైటెక్స్ లో grand finale grand grand finale. ఇక రానున్న నూట ఆ, నలభై దేశాల సుందరి మణిలు. ఇక చార్మినార్ లో షాపింగ్, ఆ, చౌమహల్లాలో డిన్నర్. ఇక పోచంపల్లి చీర కట్టి కనువిందు చేయనున్న విదేశీ ఆ, వనితలు. ఇక రాష్ట్ర లో పాల్గొన్న Miss World twenty twenty five Miss World పోటీలో గ్రాండ్ ప్రీ లాంచ్ లో మాట్లాడుతున్న మిస్ వరల్డ్ క్రిస్టినా పిస్కోవా. ఇక చిత్రంలో మంత్రి జూపల్లి, Miss World Limited chairman C E O Giulio Morley అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక అందాల పోటీలతో తెలంగాణకు ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు. ఇక తద్వారా పర్యాటక పెట్టుబడులు ఉత్తమ హైదరాబాద్ నగరంలో ప్రతిష్టాత్మక నిర్వహించడం జూపల్లి. ఇక తెలంగాణ సంస్కృతి ఇక ముగ్ధురాలి ఆ, నీవా. ఇక Miss World twenty two four twenty four క్రిస్టో క్రిస్టువా పిస్కోవా అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక హరీష్ రావు హరీష్ రావుపై ఎఫ్ఐఆర్ చట్ట విరుద్ధం. ఇక ఫోన్ ట్యాంపరింగ్ కేసును కొట్టివేస్తూ హైకోర్టు ఆ, తీర్పు. తర్వాత ఇక ఫిర్యాదు చేయడంతో చ- చంద్రధర్ గౌడ్ కు ఆ, విపరీత జాప్యం. ఇక దర్యాప్తు కొనసాగుతా కొనసాగ కొనసాగానిస్తే చట్ట ప్రక్రియ దుర్వినియోగం చేసినట్టే అని ఆ కోర్టు స్పష్టీకరణ. మరి మరో నిందితుడు మాజీ డీసీపీ రాధాకృష్ణరావుపై కూడా ఆ, ఊరట అనేది లభించినట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక గోల్డ్ గోల్డెన్ డేస్ ఆగని రేస్, అంచనాలకు అందకుండా పరుగులు తీస్తున్న ఆ పుత్తడి రేటు. ఇక రెండు వందల పది రోజుల్లోనే ఐదు వందల డాలర్ పెరిగే ఔన్స్ బంగారం ధర. ఇక గ- గతంలో ఈ స్థాయికి వృద్ధికి న- సగటు వెయ్యి ఏడు వందల ఎనిమిది రోజుల సమయం. ఇక ఆశ్చర్యపరుస్తున్న గోల్డ్ ఆ వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ తాజా గుణాంకాలు అన్నట్టు వార్త చూస్తున్నాం. ఇది సాక్షి పేపర్ కి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం చూసాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏదైనా సలహాలు అనేది ఇవ్వాలనుకుంటే సలహాలు మీరు కామెంట్ ద్వారా కూడా ఆ సలహాలు అనేది ఇవ్వండి, నేను స్వీకరిస్తాను మీ సలహాలు. Thanks thanks for watching R M News. Please support చేయండి.